ప్రైజ్ ద ఈ ఈరోజు దేవుని వాగ్దానము తనకు రూపమగు కొత్త గీతమును మన దేవుడు నా నోట నుంచెను అనేకులు దాన్ని చూచి భయభక్తులు కలిగి యహోవ నమ్మిక కీర్తనల గ్రంథము నలభైవ అధ్యాయం మూడవ వచనం వాక్యము విన్నారు కదా మీ కొరకు చిన్న ప్రార్థన కళ్ళు మూసుకోండి మీరు ప్రార్థనలో అడిగి ఉన్న వాటిని మీరు పొందుకొని ఉన్నారని అవి మీ జీవితంలో జరిగి ఉన్నాయని నమ్మండి నమ్ముట నీవశమైతే నమ్మువానికి సమస్తము సాధ్యమే ప్రార్థన పరమండలమనందున మా ప్రియ పరలోకపు తండ్రి మీ ఘనమైన పాదములకు స్తోత్రాలు నాయన ఇప్పుడు ఈ వాక్యము విన్నటువంటి ప్రతి బిడ్డను దీవించి మీ పరిశుద్ధమైన హస్తములతో వారిని ఆశీర్వదించండి తండ్రి వారి కుటుంబంలో ఎవరైనా రోగులు ఉంటే వారిని మీ కుమారుని రక్తముతో కడిగి స్వస్థపరచండి ఆ కుటుంబానికి మీ రక్షణ మార్గం తెలియపరచండి భూలోకంలో ప్రతి ఆత్మ రక్షింపబడాలని మీ కోరిక నాయన విన్న అందరికీ మారు మనస్సును దయచేసి పాపక్షమాపణ దయచేస్తారని మీ బంగారు పాదాలకు నమస్కరిస్తూ ఈసయ్య పరిశుద్ధమైన నామమున అడిగి వేడుకుంటున్నాం తండ్రి మీ యొక్క ప్రార్థనా అవసరతల కోసం కామెంట్ చేయండి మీ కొరకు తప్పక ప్రార్థిస్తాను గాడ్ బ్లెస్ యూ టు ఆల్